దేశ రాజకీయాలపై చెరగని ముద్ర వేసిన నాయకుల్లో స్వాతంత్ర సమరయోధుడు, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఒకరు. మహాత్మా గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని భారతావని ఘనంగా జరుపుకుంటోంది. ఈ నేపథ్యంలో లాల్ బహదూర్ శాస్త్రి జీవిత విశేషాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. బ్రిటిష్ బానిస సంఖ్యల నుంచి భారతదేశం స్వాతంత్రం సాధించడంలో ఎందరో మహనీయులతో పాటు లాల్ బహదూర్ శాస్త్రి కూడా కీలక పాత్ర పోషించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశ ప్రధానిగా భారత రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు. జాతిపిత మహాత్ముడితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని కూడా భారతావని ఘనంగా జరుపుకుంటోంది. పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండున ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్లో లాల్ బహదూర్ శాస్త్రి జన్మించారు. కేవలం ఒకటిన్నర సంవత్సరాల వయసులోనే తండ్రికి దూరమయ్యాడు. అమ్మమ్మ ఇంట్లో ఉంటూ చదువును కొనసాగించిన లాల్ బహదూర్ శాస్త్రి పదహారు సంవత్సరాల వయసులో దేశ స్వాతంత్ర పోరాటంలో చేరడానికి చదువుకు స్వస్తి చెప్పాడు. పదిహేడవ సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో చేరి జైలు పాలయ్యాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ మరణానంతరం లాల్ బహదూర్ శాస్త్రి దేశానికి రెండవ ప్రధానమంత్రి అయ్యారు. అంతకుముందు కూడా రైల్వే మంత్రి, హోంమంత్రి వంటి పదవులు నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిదిన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కేవలం ఏడాదిన్నర మాత్రమే ప్రధానమంత్రిగా సేవలందించిన లాల్ బహదూర్ శాస్త్రి భారత రాజకీయాల్లో తనదైన ప్రత్యేకతను చాటుకున్నారు. ప్రధానమంత్రి పదవిలో ఉన్న సాధారణ జీవితం గడిపారు. ఒకవైపు ప్రధానిగా బాధ్యతలు నిర్వహిస్తూనే వ్యవసాయం చేసేవారు. ఆఫీస్ నుంచి వచ్చే అలవెన్సులు, జీతంతోనే కుటుంబాన్ని పోషించేవారు. అందుకే నిజాయితీకి, దృఢ సంకల్పానికి లాల్ బహదూర్ శాస్త్రి నిలువటద్దంగా అభివర్ణిస్తారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో భారత్ యుద్ధానికి దిగింది. ఈ యుద్ధం తర్వాత భారతదేశం, పాకిస్తాన్ మధ్య అనేక చర్చల తర్వాత తాష్కెంట్ వేదికగా ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని తీర్మానించారు. అప్పటి సోవియట్ యూనియన్ ప్రధానమంత్రి అలెక్సీ కోజిగిన్ సమక్షంలో ఒప్పందం కుదరగా లాల్ బహదూర్ శాస్త్రి సంతకం చేశారు. మరుసటి రోజే అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండున లాల్ బహదూర్ శాస్త్రి మృతి చెందారు. Bureau report, Doordarshan news.